Hello YouTube food lovers, welcome to Mr Bachelor Foodies. ఏంటి చూస్తే ఈ కర్రీ ఏంటా అనుకుంటున్నారా? గెస్ చేయండి చూద్దాం. ఎందుకులేండి, నేనే చెప్పేస్తాను. Tomato omlette curry. అవునండి, మీరు విన్నది నిజమే. ఇది నాన్ వెజ్ టేస్ట్కి ఏ మాత్రం తీసిపోదు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం మరి. ఫస్ట్ అయితే omlette వేసుకోండి. omlette వేసుకునేది అందరికీ తెలుసు కాబట్టి నేను దాన్ని సపరేట్గా వీడియో అయితే తీయలేదు. మీరైతే మీకు నచ్చినట్టుగా omlette వేసుకొని ఇలా రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. మీరు చిన్నగా కట్ చేసుకున్నా పర్లేదు, పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు, రోల్స్గా కట్ చేసుకున్నా పర్లేదు, ఎలా అయినా సరే మీకు నచ్చిన విధంగా అయితే కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. ఈ కర్రీని చేసుకోవడం కూడా చాలా సింపులే, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక omlette ని అయితే ఇలా రోల్స్గా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక నాన్ స్టిక్ కడాయి అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో 5-6 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో నేను పావు కిలో టమాటాలు తీసుకున్నాను, దానికి 5-6 స్పూన్లు 5 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యాక అందులో పావు చెంచా జీలకర్ర, దాంతోపాటు పావు చెంచా ఆవాలైతే వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అవి వేగాక, కొద్దిగా వేగాక 2 మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లిపాయ తరుగు అయితే వేసుకోండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇంకో ఉల్లిపాయ ఎక్స్ట్రా అయితే వేసుకోండి. ఇప్పుడు పావు చెంచా పసుపు అయితే వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ ఉల్లిపాయలను అయితే బాగా వేగనివ్వండి. ఒక 2-3 నిమిషాలు అయ్యాక ఆ ఉల్లిపాయలు బాగా వేగుతాయి. ఆ వేగాక ఇప్పుడు అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోండి. ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు పడుతుంది, లేదా 2 నిమిషాలు హై ఫ్లేమ్లో అయితే ఆ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా అంటే కొద్దిగా ఒక రెబ్బ కరివేపాకు అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన పండు టమాటాలు అయితే వేసుకోండి. టమాటాలని చిన్నగానే కట్ చేసుకోండి, పెద్దగా వద్దు. చిన్నగా కట్ చేసుకుంటేనే తొందరగా మగ్గుతాయి అన్నమాట, గ్రేవీ లాగా అయిపోతుంది తొందరగా. పెద్దగా కట్ చేస్తే మాత్రం కొంచెం టైం పడుతుంది, అది గుజ్జులాగా అయితే అవ్వదు. సో అందుకనే చిన్నగా అయితే కట్ చేసుకోండి టమాటా ముక్కల్ని. సో ఇప్పుడైతే టమాటా ముక్కల్ని బాగా మిక్స్ చేసుకొని ఒక అర చెంచా ఉప్పు అయితే వేసుకోండి. ఈ ఉప్పు వేస్తే ఏంటంటే కొంచెం టమాటాలకి ఆ ముక్కలకి పట్టేసి కొంచెం తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకనే కొంచెం ముందుగానే ఒక అర చెంచా ఉప్పు అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఆ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అలా వదిలేయండి. ఇప్పుడు మనకి టమాటాలు మగ్గుతాయి అన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ వస్తాయి అందులో నుంచి. ఇప్పుడైతే దాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి మంచిగా. ఆ టమాటాలని మెత్తగా ప్రెస్ చేసినట్టుగా మిక్స్ చేసుకోండి. కొంచెం మెత్తగా అయిపోయి గుజ్జులాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజు గ్లాసు వాటర్ అయితే పోసుకోండి. అంటే మన టీ తాగే గ్లాస్ తోటి ఒక 3 లేదా 4 గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే అలా వదిలేసేయండి. టమాటాలు కుక్ అవుతాయి మంచిగా. 5 నిమిషాలు అయ్యాక ఆ టమాటాలు మొత్తం మంచిగా కుక్ అయ్యి ఇలా గ్రేవీ లాగా దగ్గరకైతే వస్తుంది. ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్నైతే మీరు పేస్ట్ పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ కర్రీ ఇలా అయితేనే బాగుంటుంది. పేస్ట్ అయితే అస్సలు పట్టొద్దు. లేదు నాకు పేస్టే కావాలంటే మీరు మీ ఇష్టం పట్టుకోవచ్చు. ఇప్పుడైతే 2 స్పూన్లు కారం అయితే వేసుకోండి. మనకి టమాటాలు మగ్గిపోయాయి కాబట్టి 2 స్పూన్లు కారం అయితే వేసుకోండి. దాంతోపాటు 1.5 స్పూను ఉప్పు అయితే వేసుకోండి. ఎందుకంటే మనం ఫస్టే హాఫ్ స్పూను వేసుకున్నాం కాబట్టి 1.5 స్పూను సాల్ట్ అయితే వేసుకోండి. సరిపోలేదు అంటే టేస్ట్ చూశాక మళ్ళీ మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోండి. గరం మసాలా అయితే వేయట్లేదు, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేశాను. ఇప్పుడు వీటితో పాటుగా మనం కట్ చేసి పెట్టుకున్న omlette పీసెస్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసేయండి. అవి కూడా వేసేసి మెల్లిగా జాగ్రత్తగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆమ్లెట్కి కూడా ఆ మసాలా పట్టే విధంగా అయితే మొత్తం ఒకసారి మెల్లిగా మిక్స్ చేయండి. ఫాస్ట్గా తిప్పేస్తే ఈ omlette పీసెస్ చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం స్లోగా అయితే మిక్స్ చేసుకోండి. మొత్తం బాగా మిక్స్ చేశాక ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవటమే, అంతేనండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది రైస్లోకి చపాతీలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. దయచేసి వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much.